నమస్తే, TSP D News, Telangana సప్పుడు, ప్రజా దండోర వార్తలు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గ గుమ్మడిదల మున్సిపల్. తెలంగాణ రాష్ట్రంలో ఇల్లు లేని వారు గుడిసెలల్లో, పెంకుటిళ్లల్లో, రేకులిళ్లల్లో, పూర్తిగా ఇల్లు లేని వారు మరెంతో మంది ఉన్నా కూడా సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలం గుమ్మడిదల మున్సిపల్ పరిధి బొంతపల్లి గ్రామంలో ఇల్లు లేని వారు మరెంతో మంది ఉన్నా కూడా ప్రజాపాలన దరఖాస్తులో మరెంతో మంది మాకు ఇల్లు లేవా అని దరఖాస్తులు పెట్టినా కూడా ఈ గ్రామానికి ఒకటే ఇల్లు శాంక్షన్ కావడం విచిత్రకరంగా ఉందంటూ, ఈ గ్రామంలో ఇంతమంది ఉన్నా కూడా ఒకరికే ఇల్లు శాంక్షన్ కావడం ఏమిటంటూ గ్రామ సెక్రటరీని గ్రామస్తులు మరెంతో మంది నిలదీశారు. పంచాయతీ కార్యాలయం ముందు ఇంతకుముందు గ్రామ పంచాయతీగా ఉన్న ఈ ఊరు మున్సిపల్గా మారడం ఏమిటి, ఒకటే ఇల్లు శాంక్షన్ కావడం ఏమిటంటూ మరెన్నో విషయాలను నిలదీశారు. ఈ ఒక్క ఇంటికి ముగ్గు పోయొద్దంటూ బహిష్కరించడం కూడా జరిగింది.
ఇంత పబ్లిక్ ఆలోపకరం చేస్తావు. ఇంత మాయలందరినీ మొడగుతావు నువ్వు.
చెప్పింది ఎవరు? ఇట్లా ఇచ్చింది ఎవరు? మొన్న వాళ్ళని రమ్మని బయటికి.
ఏయ్, నువ్వు రా. నువ్వు మా గలీరా, సంజయ్ రెడ్డి.
ఉచ్చల ఊమ్లా అంటున్నాడు వాడు, ఉచ్చల ఊమ్లా అంటున్నాడు. మా ఊరు ఈడికలు పోయి నీళ్ళని
రా, రా, చూపిస్తారా? అయ్యా,
వద్దురా, బాధపడ.
అవన్నీ ఎందుకు?
ఏమి, ఏమన్నా డబ్బుగా,
ఈడికలు పోతున్నాయి నీళ్ళు.
అరే, నీకేమన్నా?
ఆ ఘోరం మీకు అనుభవం
ఏం చేస్తారా మరి ఇప్పుడైనా?
చూడాలి, అక్కడ మాకు ఇప్పుడు ఆయన ఉన్నది.
నిజమే, చూడాలి.
రా, నువ్వు రా.
ఏమని మేము కూడా మాకేం కాదు.
సంజయ్ రెడ్డి ఇంతవరకు వచ్చినా? వచ్చినా?
మా బాధ ఎవరు?
ఏం చేసినా?
ఓ, నెలకు ఒకసారి, నెలకు ఒకసారి వస్తున్నా.
నా ఇల్లు మా ఇల్లు చూస్తే మీకు బాధ అయింది సంగతి తెలుస్తుంది.
అరే చూద్దాం రా, మీ ఇంటి కాడికి పోదాం మా ఇంటి దాకా.
గ్రామంలో మరి ఇందిరమ్మ ఇళ్ళ కార్యక్రమానికి ఏర్పాటు చేయడం జరిగింది. మరి DO గారు రావడం జరిగింది. మరి అందరికి కూడా తెలియపరచడం జరిగింది. ముఖ్యంగా మన గ్రామంలో ఇంచుమించు పెద్ద మేజర్ గ్రామ పంచాయతీ ఉన్నటువంటి బొంతపల్లిలో మరి 264 మరి యాప్ ద్వారా కూడా ప్రతి మన గ్రామంలో కూడా ఇంటింటికి తిరిగి కూడా మరి సర్వే చేస్తే 264 కూడా ఎలిజిబుల్ అయినాయని కూడా చెప్పడం జరిగింది. మరి అందులో భాగంగా మరి ఈరోజు ప్రారంభోత్సవము మరి బొంతపల్లిలో ఒకటే ఒక ఇల్లు రావడము మరి దురదృష్టకరం. మరి ముఖ్యంగా మరి అధికారుల మరి ఇంకెవరన్నా అని కూడా దీని మీద ఆలోచన చేయవలసిన విషయం. ముఖ్యంగా మున్సిపల్ కమిషనర్ గారు దీన్ని వెంటనే కూడా స్పందించి మరి బొంతపల్లి గ్రామంలో మరి ఏదైతే ఉందో చాలా గుడిసెలు ఉన్నటువంటి ఇల్లు లేనటువంటి లబ్ధిదారులు ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు మరి ఫస్ట్ విడతలో కూడా మరి ఇంచుమించు అందరికి కూడా ఇల్లు రావాలని కూడా మేము ఈ బొంతపల్లి ద్వారా కోరుతా ఉన్నాం. ముఖ్యంగా మరి ఏదైతే 4 సెలక్షన్ చేసి 3 కూడా మరి అవి రిజెక్ట్ చేయడం మరి అధికారుల నిర్లక్ష్యం మరి ఎంతవరకు ఇది సమంజసం. మరి ఏదైతే రామస్వామి పేరు మీద ప్రమీల పేరు మీద చేస్తే భర్త వైఫ్ ఆఫ్ రామస్వామి అని పెడితే రామస్వామి అని పెట్టి మరి అది రిజెక్ట్ చేయడం మరి ఎంతవరకు సమంజసం. మరి ఇది అధికారుల నిర్లక్ష్యమే అని కూడా చెప్పక తప్పదు. అదేవిధంగా మరి ఒంటరి మహిళకు ఇల్లు వద్దా? మరి మహిళ అనే ఒక అమ్మాయికి ఇల్లు శాంక్షన్ అయితే మరి దాన్ని మళ్ళీ రీసర్వే చేసి మరి అతనికి భర్త లేడు, పిల్లలు లేరని మరి ఇల్లు కూడా రిజెక్ట్ చేయడం జరిగింది. మరి ఒకటే ఒక 4 వస్తే 3 రిజెక్ట్ చేసి ఒక ఇల్లుకు ఈరోజు ముగ్గు వస్తామని మరి ఈరోజు రావడం జరిగింది. మరి దీనికి కూడా కమిషనర్ వస్తా అని మరి అన్ని గ్రామాలు తిరిగి మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి 6 గ్రామాలలో కూడా అన్ని కార్యక్రమాలు చేసి బొంతపల్లికి రాకపోవడం మరి ఎంతవరకు సమంజసమో మరి కమిషనర్ గారికి తెలియాలి. ముఖ్యంగా మరి తొందరనే మరి గ్రామంలో గ్రామ సభ పెట్టి గ్రామ సభ ద్వారా ఏదైతే ఎలిజిబుల్ పర్సన్స్ ఉర్రో లబ్ధిదారులు ఉర్రో వాళ్ళందరికీ కూడా మొదటి విడతలో కూడా ప్రతి ఒక్కరికి కూడా ముందు అందరికీ ఏదైతే ఇల్లు లేని వాళ్ళు పూరి గుడిసె ఉన్న వాళ్ళకు కూడా మరి అవన్నీ కూడా ప్రొసీడింగ్లు ఇచ్చి మరి వారికి ఈ ఒక్కటి దాంతో పాటు అందరికీ కూడా ముగ్గు పోసామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ముఖ్యంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి గ్రామ సభ పెట్టి గిట్ట మరి వీళ్ళందరూ లబ్ధిదారులను సెలెక్షన్ చేయకపోతే మరి కమిషనర్ ఆఫీస్ను కూడా గ్రామం నుంచి ముట్టడిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
పోనా, ఆయన
ఒకసారి రా,
అది కరెక్ట్ కాదు అట్లా.
ఒకసారి రా, మా ఇంటి
ఎంత బాధ అవుతుంది.
నువ్వెందుకున్నావు?
కొంచెం అర్థం చేసుకో.
నరసింహ చూడు.
మీరు ఏం బాధపడద్దు. మీకేం ప్రాణహాని ఏం కాదు.
నీకు సలాం చూడు, అంటే నరసింహ మేము ఏడికా అరే ఆగమాను ఈ నోర్మల్ ఒక ఆయన ప్రెషర్ అంత అంత పెద్ద మనిషి చెప్తే ఆయన వాయిస్ ఇక్కడ నీకు అంత ఉత్సవం అవుతుందా నీకు? ఏ కమ్యూనిస్ట్ వాళ్ళు అంతము? ఆ? ఎంత తింటున్నావు?
అయినా మన మన దగ్గర
అరే నువ్వు ఆగరా అరే నీకు దిమాగు నాలే నీకు. ఏ కంపెనీ వాళ్ళు నేను తీసి చూపియాలా నీది? నీ ఫోటో తీసి చూపియాలా? నీ జీతం మొత్తం వస్తుందా? నీ లిస్ట్ తీసి.
జీతం వద్దు, డ్యూటీ
ఇంత తెగి తింటావు, ఇంత పబ్లిక్ ఆలోపుగా చేస్తావు, ఇంత మాయ అందరినీ మొడగొడతావు నువ్వు.
చెప్పింది ఎవరు? ఇట్లా ఇచ్చింది ఎవరు? మమ్మల్ని వాళ్ళ బయటికి.
ఏయ్, నువ్వు రా. మా గలీరా. మా గలీరా సంజయ్ రెడ్డి.
ఉచ్చల ఊమ్లా అంటున్నాడు వాడు, ఉచ్చల ఊమ్లా అంటున్నాడు. మా ఊరు ఈడికలు పోయి నీళ్ళని
రా, రా, చూపిస్తారా? అయ్యా,
వద్దురా, బాధపడ.
అవన్నీ ఎందుకు?
ఏ, ఏమన్నా డబ్బుగా మడా, ఏమన్నా?
ఈడికలు పోతున్నాయి నీళ్ళు.
అరే, నీకేమన్నా?
ఆ ఘోరం
ఏం చేస్తారా మరి ఇప్పుడు?
చూడాలి, అక్కడ మాకు ఇప్పుడు ఆయన ఉన్నది.
నిజమే, చూడాలి.
రా, నువ్వు రా.
ఏమని మేము కూడా మాకేం కాదు.
సంజయ్ రెడ్డి ఇంతవరకు వచ్చినా? వచ్చినా?
మా బాధ ఎవరు?
నేనేం చేసినా?
ఓ, నెలకు ఒకసారి వస్తారా?
అరే, అరే,
మా ఇల్లు చూస్తా, మా ఇల్లు చూస్తే మీకు బాధ ఏంటనేది
అరే చూద్దాం రా, మీ ఇంటికాడికి పోదాం.
అదే అన్నా కదా.
ఊరు మొత్తం చూడకు. మా ఒక్క ఆడకట్ట
మీరు
అక్కడ చెక్ చేయమని
చూడవాడు.
గేట్ తాళం వేస్తారు.
మీరు ఏమని చేసుకో, నాకేం సంబంధం? మీరు ఏమని చేసుకో.
మీ ఇప్పుడు.